పద్నాలుగు సంవత్సరాలు ఏమి చేయక సంక్షేమ కార్యక్రమాలు చేయకపోతే రాయచోడి నిజాకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను అని చెప్పకపోతే రాజంపేటకి వెళ్ళి జిల్లా కేంద్రం చేస్తాను అక్కడ అని చెప్తావు మదనపల్లికి వెళ్ళి పీలేరు పుంగనూరు తమ్మలపల్లి మదనపల్లితో జిల్లా ఏర్పాటు చేస్తాను అని నువ్వే చెప్పావు ఇక్కడికి వచ్చావు రాయచూడిని జిల్లా కేంద్రం అని అన్నావు పూర్తిగా దాన్ని అంగీకరించకుండా సమన్వయం చేస్తాను అని చెప్పిపోతావు ఉన్నటువంటి ఆరు నిజాయకవర్గాలలో మూడు జిల్లాలు ఎలా చేయాలా అనేటువంటి ఆలోచన కలిగింది ఎలాంటి మాటలు మాట్లాడుతావు నీ క్రెడిబిలిటీ ఏంది అనేది ఒక్కసారి ఆలోచన చేయమని చెప్తున్నాను డెబ్బై వేల కోట్ల సంక్షేమం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇచ్చిన వల్ల పేదరికం ఎంతో తగ్గింది మెరుగైన పరిస్థితులు వచ్చాయి రెండు సంవత్సరాల ఆదాయం పూర్తిగా రాకుండా ఉన్న పరిస్థితులు కరోనా టైంలో అయినా ఐదు సంవత్సరాల సంక్షేమం ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు రాయచూట్లో ఈరోజు హాస్పిటల్ నుంచి ఏ కార్యక్రమం తీసుకున్నా అక్కడ జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ ఎన్నో ఎన్నెన్నో జరుగుతున్నాయి అవన్నీ కూడా రాజశేఖర్ గారు ఉన్నప్పుడు కొన్ని జరిగాయి ఇప్పుడు జరుగుతున్నాయి కానీ నీ హాయంలో ఏమీ జరగకపోయావు అభివృద్ధి చేయలేవు సంక్షేమం చేయలేవు కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిపోసుకోవడం అభ్యర్థుల పైన తిట్టిపోవడం రెచ్చగొట్టడం మీ కార్యకర్తలు అదొక్కటే నువ్వు చేయగలిగే ఆయన చదవటం మీ పత్రికలలో భూపకాశాలు రాయించుకోవడం హెడ్లైన్స్ నేను ఏ రోజు ఛాలెంజ్ చేశాను రెవెన్యూ రికార్డ్స్ అన్ని కూడా ట్రాన్స్పరెంట్గా నోటీస్ పనుల పెట్టాం ఏ చిన్న తప్పు జరిగినా కూడా రాజకీయాల్లో వదిలేస్తానని చెప్పి ఆ ఛాలెంజ్ చేసిపోయినా నేను మరి అన్ని మీ వాళ్ళే బండారాలు బయటపడితే కనీసం మాట్లాడకుండా భయపడిపోయినటువంటి మీరు నా గురించి మాట్లాడతారు నేను ఈరోజు ఒక్క చిన్న తప్పు కూడా చేయలేదు అని చెప్పి ధైర్యంగా చెప్తాను పదహైదు సంవత్సరాలలో ఏ చిన్న గొడవ జరగకుండా రాజకీయ నాయకులు ఏ కబ్జాలు జరిగిపోకుండా ఒక కాపులాదారులాగా రాయచోటి కాపాడుకుంటూ వచ్చాం ఈ రోజు అది ఈర్ష పనిచలేక నాయకుల పైన మాపైన బురద జరిగేటువంటి కార్యక్రమం చేస్తున్నారు తప్పితే ఏదన్నా ఒకటి నిరూపించే ధైర్యం మీకు ఉందా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను నేను అనుకుంటే మీ అన్ని మీరు ఏమేం చేస్తారో ఏం అక్రమాలు చేస్తారో ఎవరు భూములు చనిపోయారో చిట్టా ఇప్పుతే తల కూడా ఎత్తుకోలేదు అదే రకంగా చంద్రబాబు నాయుడు గారికి అర్థమైంది రాయచూడు నిజానికి డెవలప్ అవుతుంది తను ఏం చేయలేకపోయాడు పదహారు సంవత్సరాలు అని చెప్పి అది చూసే దేవుడు పైన నుంచి శ్రీకాంత్ రెడ్డిని గెలిపించడని ఆయన నోటితోనే చెప్పించాడు ఆయన నోటి నుంచే చెప్పాడు శ్రీకాంత్ రెడ్డిని గెలిపించండి అని చెప్పి దేవుడే చెప్పించాడు కరోనా రెండు సంవత్సరాలు పోతే మీరు మూడు సంవత్సరాలలో లక్ష గడపలకు పైన ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు ప్రజల తిరిగాను తీయగానే నూట తొంభై కోట్లతో పీజీ సెంటర్ పనులు ప్రారంభమవుతున్నాయి హండ్రెడ్ బెడ్రెడ్ హాస్పిటల్ ఈ రోజు అద్భుతమైనటువంటి సృష్టితో హాస్పిటల్ కట్టడం జరిగింది పద్నాలుగు వందల ఓపీ పేషెంట్స్ అడిగిపోతున్నారు నాలుగు అర్బనెన్స్ సెంటర్లు ఒకప్పుడు డిఎస్పీ కూడా లేని మన రాయి ఈరోజు ఎస్పీ ఆర్టీఓ కూడా నేను మన రాయి ఈరోజు కలెక్టర్ ఇలాంటివన్నీ చేశాం నువ్వు మళ్ళీ దీన్ని చిచ్చు పెట్టాలి ప్రాంతాల వద్దన ఇవన్నీ తగ్గించాలనే ప్రయత్నం నువ్వు చేస్తూ మళ్ళీ మాట్లాడుతున్నారు మరి రాజంపేట చేసి మదనపల్లెం జిల్లాను చేసి రాయకులకి సమన్వయం ఎలా చేస్తాడో ఆయనే చెప్పాలి మాకంటూ లక్ష్యాలు ఉన్నాయి ఆ లక్ష్యాలు ఏమున్నాయో నేను ఇంటింటికి పంపిటెట్లో పంపిస్తున్నాను ఏం చేశాను నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నాను ఏం చేయబోతున్నానో నాకంటూ ఒక విజన్ ఉందని చెప్తున్నాను అవినీతి మరక అంటకుండా జీవితకాలం పనిచేస్తాను ఏ చిన్న తప్పు చేసిన రోజున ఆ రోజే ప్రెస్ మీట్ పెట్టి రాజకీయం నుంచి నిష్కృమిస్తానని చెప్పి పదహైదు సంవత్సరాల నుంచి నేను చెప్తున్నా దానికే కట్టుబడి ఉంటా ఆరోపణలు చేయడం కాదు మీకు దమ్ము ఉంటే ఏదైనా ఒక్కటి తీసుకురండి నేను తప్పు చేశాను అటువంటిది ఛాలెంజ్ చేస్తున్నాను మీ తప్పులు ఎన్నున్నాయో బయటపడడానికి నేను సిద్ధం మనిషికి రాజకీయాలలో విలువలు ఉండాలి మాట్లాడే ప్రతి మాట కూడా నిజాయితీ నిబద్ధత ఉండాలి కష్టపడే తత్వం ఉండాలి మంచి ఆలోచనలు ఉండాలి పేదవాళ్ళకి ఎంత మేలు చేస్తామని ఆలోచన చేయాలి రెండు వేల మూడు వందల కోట్ల రూపాయల సంక్షేమం నిజాయకర్గంలో ప్రజలకు డీబీటీ ద్వారా అందింది అని అంటే ఇది చాలా గొప్ప విషయం అటువంటి గారు మరలేకపోతున్నారు కేవలం డీబీటీ ద్వారానే మీ బిడ్డ మీ పనిచేస్తాడు పని చేస్తాడు ఈ నిజాకవర్గం కోసం పనిచేస్తాడు అవినీతి పన్ను రౌడీస్ అని ఎన్కరేజ్ చేసే క్వశ్చనే ఉండదు కుల మతాలకు అతీతంగా ప్రజలను శాంతి శాంతి స్వరూపంతో మంచి మనసుతో మంచి అభివృద్ధి కోసం వాళ్ళ జీవనశైలి మెరుగుపడటం కోసం వచ్చేటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేయదైనా కూడా ట్రాన్స్పరెంట్ గా అందరికీ చేరే విధంగా ప్రయత్నం చేస్తాను నేను మాటిస్తూ మీ యొక్క మరొకసారి మీరు దీవిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఈ ప్రాంత రూపురేఖలే మారిపోవడమే కాకుండా ఈ ప్రాంతం అన్ని ప్రాంతాల కంటే కూడా మంచి ఒక నిజాయకవర్గంగా వర్గంగా కళ్ళ కళ్ళు కళ్ళ కనపడే విధంగా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ లేని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అనేది ఒక చిన్న సంఘటనతోనే రుజువు అవుతుంది ఎందుకు అని అంటే తన తొత్తు అయినటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ అనే వ్యక్తితో ఒక పిటిషన్ వేయించి ఈ పెన్షన్ అన్ని కూడా మన ఇంటికి చేరుతుంటే జగన్కే సానుభూతి ఉంటుంది ఇళ్లకు చేరకుండా పెన్షన్ వాలంటీర్ ద్వారా ఆపించండి అని చెప్పి కోర్టులో వేసిన దాని వలన పోయిన నెల కానీ ఈ నెలలు కానీ ఎంతమంది పేదవారి వికలాంగులు నడవలేని వారు ముసలివారు ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు నిన్ననే రాయచూట్లో ఒక వ్యక్తి కాకునానికి సంబంధించిన వ్యక్తి కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది వాళ్ళ అకౌంట్లో డిపాజిట్ చేసి ఎందుకు ఇంత వ్యక్తిగత పగ ఉండాలి చంద్రబాబు నాయుడు గారి మరి నీకు పద్నాలుగు సంవత్సరాల అవకాశం ఉంది కదా అప్పుడు వాలంటీర్లు పెట్టాలని నీకు ఎందుకు ఆలోచన రాలేదు ఇంటికి పెన్షన్ పంపించాలని నీకు ఎందుకు ఆలోచన రాలేదు పేద ప్రజలకు డైరెక్ట్గా ఇవ్వాలి కులాలు మతాలు పార్టీని చూడకుండా ఇవ్వాలి అని చెప్పేటువంటి ఆలోచనకి ఎందుకు రాలేదు కట్టడి చేస్తాం కమిటీ మెంబర్లు అంటావు వాళ్ళకే ఇచ్చుకోవాలంటావు మేము అదే అలాగే ఆలోచన చేసుకోవాలంటే ఈరోజు మా వాళ్ళు అందరు లక్ష్యాధికారులు అయిపోయినంటారు మా కూడా మాకంటే కూడా ఎక్కువ లబ్ధి తెలుగుదేశం సంబంధించినటువంటి ప్రజలకు మా నాయకులకే ఎక్కువ లబ్ధి చేకూర్చినట్టు విత్ రికార్డ్స్తో ఉన్నాయి ఇవన్నీ కూడా తెలిసి కేవలం వ్యక్తిగత విమర్శలకే ప్రాధాన్యత ఇచ్చినాడు ఈరోజు ఆ వాలంటీర్లో ఉన్న పెన్షన్ ఇవ్వకపోవడం వలన పండు ముసలు కానీ వికలాగులు కానీ అనేక వాటి ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను